Telugu Desam party ఆధ్వర్యంలో జిల్లా కేంద్రమైన ఒంగోలులో ఈ రోజు నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమంలో జనసేన Darsi నియోజకవర్గ నాయకులు garikapati venkat పాల్గొన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం టీడీపీ జనసేన ఉమ్మడిగా ముందుకు సాగుతున్నందున ప్రజలు రానున్న ఎన్నికల్లో ఆశీర్వదించాలని ఆయన అభ్యర్థించారు.
అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా జయహో బీసీ మీ అందరూ ఏదో పదవుల్లో ఉన్నారు పార్టీ తరఫున. ఈ జయహో బీసీ కార్యక్రమం ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసిన అన్యాయాలని మీరందరూ ఊళ్ళలోకి వెళ్ళి, ఇంటికి వెళ్ళి మన ఎవరైతే బీసీ సోదరులు ఉన్నారో వాళ్ళందరినీ ఉత్తేజపరిచి వాళ్ళందరికీ చెప్పి రేపు రాబోయే ఎలక్షన్లో ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే విధంగా మనం వాళ్ళందరికీ చెప్పాలి. మనం చేయబోయే ఏంటి, వాళ్ళు చేసిన అన్యాయాలు ఏంటి అనేది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో 10% రిజర్వేషన్ తగ్గించి 16,000 పదవులు మన బీసీ సోదరులు మోసపోయారు, కోల్పోయారు దానివల్ల. అదేవిధంగా ఆదరణ పథకం కింద ఎంతో మంది లబ్ధిదారుల్ని కోత విధించి పనిముట్లు రాకుండా వాళ్ళు పనిచేసుకోలే లేకుండా చేశారు. అదొకటి. అదేవిధంగా సామాజిక ఆర్థిక అభివృద్ధిలో భాగంగా జనసేన తెలుగుదేశం పార్టీ రేపు రాబోయే మేనిఫెస్టోలో 10 లక్షల రూపాయలు నిరుద్యోగులకు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో ప్రతి నియోజకవర్గానికి 500 మందిని ఎంపిక చేసి సంవత్సరానికి 100 మందిని వారు ఏదైతే వృత్తుల్లో వాళ్ళు నైపుణ్యత ఉందో వాళ్ళకి 10 లక్షల ఆర్థిక చేయూతనిచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా జనసేన తెలుగుదేశం పార్టీ మీ ముందుకు రాబోతా ఉంది. ఈ అందరికీ మనం ఇళ్ళకెళ్ళి మన సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి ఆ విధంగా ఓట్లు మనం రాబోయే ఎలక్షన్లో జనసేన తెలుగుదేశం కూటమిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటాం.
ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో బీసీలపై దాడులు కానీ, వైసీపీ ప్రభుత్వం బీసీలకు ఏం చేసింది, మనం చేస్తున్న పథకాలు ఏంటి అనేది వివరించి రాను.
Like, share, subscribe, and get notification.